MFSN న్యూస్కి స్వాగతం. నర్సాపూర్ మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సన్మానించిన సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ శివకుమార్, మఠం భిక్షపతి, రంగయ్య గారి రాజిరెడ్డి, శివంపేట ఎంపీపీ హరికృష్ణ, పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, జెడ్పీటీసీ మహేష్ గుప్తా, మన్సూర్, బుజ్జిరాంపేట్ సర్పంచ్ రాజు, బబ్బూరి సత్తి తదితరులు పాల్గొని గొర్రె వెంకటరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
Okay sir.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.